మోహనవాణి శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. కృష్ణ బలరాములు ఈ భూమిపై అవతరించినది మొదలు ఎందరో మహర్షులు, రాజర్షులు, దేవర్షియగు నారదుడు, దేవతామూర్తులను ఏదియో ఒక వంకన కృష్ణుడుండిన తావునకు అతని దర్శనార్థులై వచ్చిపోవుట పరిపాటి. దీనికి కారణము ఆ శ్యామసుందరుని దివ్యమంగళ విగ్రహము అతిమానుష సౌందర్యముతో అందరును తన వైపునకు ఆకర్షించుటయే. అలా ఆకర్షించువాడు కావుననే అతనికి కృష్ణుడు అని పేరు పెట్టబడినది. గ్రహణ స్నానము పూర్తి అయిన వెనుక ద్వారక నుండి వచ్చిన యాదవ ప్రముఖులతోడి కృష్ణ బలరాములు, బృందావనము నుండి వచ్చిన యశోదానందులు, గోపగోపీజనము కొలది దినములు స్యమంతక పంచక క్షేత్రమునందే ఆనందముగా గడుపుటకై ఉండిపోయారు. ఆ కాలముననే ఒకనాడు కృష్ణ బలరాములను దర్శించుటకై దేవలుడు, వ్యాసుడు, కణ్వుడు, నారదుడు, గౌతముడు, చ్యవనుడు, వశిష్ఠుడు, అంగిరసుడు, కశ్యపుడు, మార్కండేయుడు, అగస్త్యుడు, యాజ్ఞవల్క్యుడు, ఋష్యశృంగుడు మొదలగు తాపసోత్తములు అచటికి విచ్చేశారు. శ్రీకృష్ణుడు వారికెదురేగి వందనము చేసి స్వాగతము పలికి వారిని అర్చించాడు. వారందరి సద్గుణములను కీర్తించాడు. వారి వంటి జ్ఞానులైన మహాత్ములను ముహూర్తమాత్రము సేవించినను అట్టి వారిని వారు పవిత్రమనరిస్తారని తెలియచేశాడు. అంతట వారు అనుగ్రహ స్వరూపుడైన స్వామితో ఇలా పలికారు. ఓ దేవా, బ్రహ్మ శంకరాది దేవతలను తాపసులమైన మేము కూడా నీ మాయకు మోహితులమై ఉండక తప్పదు. నీ ఇచ్ఛచేత మమ్ములను నీవు అనుగ్రహించావు. నీ లీలలు విచిత్రములు.
ఒక్కడవే నీవు అనేక రూపములను దాల్చి అద్భుత కృత్యములను ఆచరిస్తూ ఉంటావు. మత్స్య కూర్మ వరాహాది లీలావతారములను దాల్చి దుష్ట శిక్షణము శిష్ట రక్షణము చేయి చేస్తూ ఉంటావు. వర్ణాశ్రమ ధర్మములను నిలుపుటకు నీవు విరాట్ పురుష రూపుడవై వేదమార్గమును స్పష్టపరిచిన ధర్మస్వరూపుడవు. ఇలా అనేక విధముల వారు అతనిని ప్రశంసించి తమ తమ విడిది గృహములకు వెళ్ళారు. అంతటా వసుదేవుడు ఆ మునీశ్వర్లను కలిసి భక్తిపూర్వకముగా నమస్కరించి వారిని ఇలా అర్థించాడు. ఓ మహామునులారా, మీరు సకల ధర్మములను బాగుగా తెలిసినవారు. నేను పూర్వజన్మలో చేసిన దోషములను తొలగించుకొనుటకై ఏ ఏ సత్కర్మలను ఆచరింపవలేనో దయచేసి తెలపండి. అంతట వారు అతనితో సకల యజ్ఞములకు అధీశుడైన కృష్ణుని గూర్చిన ఒక యజ్ఞము ఆచరింపుడనియు, దాని వలన దుష్కర్మలు తొలగిపోవుననియు అతనికి సూచించారు. ఇంకను వారతనితో ఇలా పలికారు. వసుదేవ, యజ్ఞములను ఆచరించుట వలన దేవరుణము తీరును, వేదాధ్యయనము చేయుట వలన ఋషిరుణము తీరును, సంతానమును పొందుట వలన పితృరుణము తీరును. నీవు పుత్రులను పొంది పితృరుణమును, వేదాధ్యయనము వలన ఋషిరుణమును తీర్చుకొన్నావు. ఇప్పుడు యజ్ఞమునాచరించి దేవరుణమును తీర్చుకొనగలవు. అంతట వసుదేవుడు ఆ యజ్ఞమును దాని విధి విధానముగా తన చేత అనుష్ఠింపచేయుడని ఆ మునీశ్వర్లను సవినయముగా ప్రార్థించాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.